తొలి ఏకాదశి రోజున మా సైడ్ అయితే ఎక్కువగా పేలపిండి తయారు చేసుకుంటారండి. దేవాలయాల్లో కూడా వెళ్ళినప్పుడు పేలపిండిని నైవేద్యంగా ప్రసాదంగా పెడతారు. ఇంట్లో స్వామివారికి నైవేద్యం కింద కూడా నేను పేలపిండిని తయారు చేసి పెట్టాను అనమాట. ఇవి జొన్నలు, జొన్నలతో తయారు చేశాను. జొన్నల్ని ఒక వారం ముందే తెచ్చుకున్నాను నేను. వాటిని బాగా కడిగేసి నీట్గా ఎండబెట్టేసుకున్నాను, బాగా ఎండిపోయేటట్టుగా. ఇట్లాగా బాండీలో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని కొంచెం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసామంటే అన్నీ పేలుతాయి అన్నమాట. బాగా పేలాలు తయారవుతాయి. ఈ పేలాలు తయారైన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. దీంట్లోకి తినే శనగపప్పు కూడా వేసాను కొంచెము, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే కొంచెం కొబ్బరి, బెల్లము, కొన్ని యాలక్కాయలు ఫ్లేవర్కి వేసి అన్నీ కలిపి మిక్సీ పట్టేశాను. స్వామివారి దగ్గర పెట్టినప్పుడు మాత్రం కొంచెం నెయ్యి కలిపి స్వామివారికి నైవేద్యం కింద పెట్టాను. ఇంకా కొరవంతా ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం తినడానికి కూడా బాగుంటుంది. ఈ వేయించినవన్నీ చల్లారిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కలిపి మిక్సీ పట్టేసుకొని, ముందుగానే నలకొట్టు పెట్టుకున్నాను కదా బెల్లం కూడా, కొబ్బరి బెల్లము అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసుకొని ఇట్లాగా ఒక పెద్ద గిన్నెలో వేసుకొని కలిపేసుకొని కొంచెం నైవేద్యం కింద తీసుకున్నానండి స్వామివారికి పక్కన. ఇంకా కొరవంతా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది తినడానికి, టేస్ట్ అయితే చాలా బాగుంది.